ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు లాంఛనంగా ప్రారంభం కానున్నాయి. ఈ పనులను ప్రారంభించడానికి వస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి హృదయపూర్వకంగా స్వాగతం పలుకున్న పలుకుతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు గర్వపడే ముఖ్యమైన రోజు అని ముఖ్యమంత్రి అన్నారు. ఈ మేరకు చంద్రబాబు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. మన ప్రజల రాజధాని అభివృద్ధిని తిరిగి ప్రారంభించడానికి అమరావతికి వస్తున్నారని, అమరావతి మన ఉమ్మడి ఆశలు కలలకు చిహ్నంగా నిలుస్తుందని తెలిపారు. ఈ పునః ప్రారంభ ఈ పునఃప్రారంభం మన రాష్ట్ర వృద్ధిలో కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుందని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నలుమూలల నుండి అమరావతికి బయలుదేరి వెళ్తున్నారు కూటమి శ్రేణులు, ప్రజలు. తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, చింతలపూడి, పోలవరం, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, నిడదవోలు, కొవ్వూరు నియోజకవర్గాల నుండి ఏలూరు జాతీయ రహదారి మీదుగా అమరావతి వైపు వేలాది బస్సులు, కార్లు తరలి వెళ్తున్నాయి. ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేట్ బస్సులు, స్కూలు, కాలేజీ బస్సుల్లో ప్రతి నియోజకవర్గం నుండి మూడు వేల మంది మూడు వేల మంది నుండి ఐదు వేల మంది వరకు బయలుదేరి వెళ్తున్నారు. జంగారెడ్డిగూడెంలో ట్రైకార్ చైర్మన్ బొరంగం శ్రీనివాస్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఏలూరు వైపు ఏలూరు హైవేపై కలపర్రు వద్ద ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు కార్యకర్తలతో కలిసి బయలుదేరి వెళ్లారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుద్ది, మా అందరి జీవితాలు మారుతాయి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీలు వస్తాం వల్ల భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థాయిలోకి వెళ్తాను ఏకైక నినాదంతో రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట కట్టుబడి మళ్ళీ ఈ రోజున పునర్ నిర్మాణం కోసం మరి నరేంద్ర మోడీ గారు పిలిపించిన దానికి ఆంధ్రప్రదేశ్ కి అమరావతికి అండగా ఆడపడుచులు ఉంటామని చెప్పి మరి ఆడపడుచులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో లక్షలాదిగా వచ్చి దిగ్విజయం చేస్తున్నారు. వీరందరికీ కూడా కూటమి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.